హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ బుజ్జిని. ఈరోజు మా ఇంట్లో చేపల కూర వండుతున్నాం. ఎందుకంటే రాత్రి నేను లైవ్ పెట్టేటప్పుడు శంకరన్న ఏమో బుజ్జి నాకు చేపల ఫ్రై ఎలా చేస్తారో చెప్పవా అని అడిగాడు. సో శంకరన్న కోసం ఈ రోజు నేను చేపల ఫ్రై చేస్తున్నాను.
ముందుగా చేపలని తెచ్చిన తర్వాత మామూలు నీరుతో 2-3 సార్లు కడిగి తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని బాగా కడగాలి. ఎందుకంటే చేపల్లో ఉండే నీసు వాసన మొత్తం బయటికి పోవాలంటే ఉప్పుతోని కడగాలి. ఇంతకీ ఈ చేప పేరేంటో మీకు చెప్పలేదు కదా, ఈ చేప పేరేంటి? జడ్డువా అండి ఈ చేప. ముక్కలన్నీ మంచిగా కడిగిన తర్వాత ముక్కల్లో వాటర్ లేకుండా చేసి ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని దాని మీద కొంచెం పసుపు వేసుకొని దాని తర్వాత కొంచెం కారం పొడి వేసేసి
అన్నీ తగిన మోతాదులో వేసుకోవాలండి.
ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఏమో కొంచెం ఫిష్ మసాలా పౌడర్ కూడా అలాగే వేసుకోవాలి. కొందరైతే నిమ్మకాయ కూడా పిండుకుంటారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. కానీ నేను అదేమీ వేయనండి. ఉప్పు, కారం, పసుపు వేసేసి ఇంకా చేప ముక్కలు ఒకవైపు వేసాం కదా, ఇప్పుడు రెండో వైపు కూడా అలాగే సేమ్ యాజ్ it ఈజ్గా పసుపు, కారం, ఉప్పు, మసాలా పౌడరు అలాగే యాజ్ it ఈజ్గా వేసుకోవాలి.
తగిన మోతాదులోనే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, అలానే తక్కువ వేయకూడదు. అలా వేస్తే టేస్ట్ పోతుంది. అవి వేసుకున్న తర్వాత చేప ముక్కని కిందన పైన పసుపు, కారం, ఉప్పు కరెక్ట్గా వాటికి పట్టే విధంగా అలా అద్దుకోవాలండి. చేప ముక్కలను బాగా అసలు ఎక్కడ కూడా పసుపు ఎక్కువ, కారం ఎక్కువ, ఉప్పు ఎక్కువ ఉండకుండా అన్నిటికీ ఒకే విధంగా పట్టే విధంగా అలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఉండిన తర్వాత అవి పట్టుకొని వెళ్ళి ఫ్రిడ్జ్లో 10 మినిట్స్ వరకు లేదా 15 మినిట్స్ వరకు అలానే ఉంచాలి. 10-15 మినిట్స్ తర్వాత ఆ ఫ్రిడ్జ్ నుంచి ముక్కల్ని తీసి అవి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై ఎలా చేద్దామో చూద్దాం రండి. మీ దగ్గర అట్ల రేకు ఉంటే అట్ల రేకుని శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత దాన్ని గ్యాస్ మీద పెట్టాలి. గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఆ అట్టుల రేకు మాత్రం చాలా వేడిగా అయితే అవ్వాలండి. చాలా వేడిగా అయినప్పుడే బాగుంటుంది. అట్ల రేకు వేడిగా అయిన తర్వాత ఆయిల్ వేయాలండి. మా ఊర్లో అయితే అట్టుల రేకు అంటాము దాన్ని, మీరేమంటారో నాకైతే తెలీదు. ఆ ప్యాన్ అయితే ఇప్పటికి నాకు అందుబాటులో ఉందని అది వేసాను. అది ప్యాన్ వేడి అయ్యాక మాత్రమే ఆయిల్ వేయాలి. ఆయిల్ సరిపడా మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదండి. కొంచెం తక్కువలోనే వేసి చేపల్ని ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ కూడా బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా బాగా అంటే చాలా బాగా వేడయిన తర్వాతనే, అలా వేడయ్యే వరకు కూడా చూసిన తర్వాతనే అలా పై పైన వేడి చూడాలి. చూస్తే అది ఎంత వేడెక్కిందో మనకు తెలుస్తుంది కదా. ఆ వేడిని బట్టే మనం చేప ముక్కల్ని ఆ వేడి ఆయిల్లో వేయాలండి. అలా వేడి అయిన ఆయిల్లో మాత్రమే వేయాలి. లేదనుకోండి చేప ముక్కలు ఒక్కటి కూడా ముక్క ముక్క మాదిరిగా రాదు, ముక్కలు మొత్తం పోతాయి. ఎలా పోతాయి అంటే అసలు అది చేప ముక్క అని కూడా మనం గుర్తుపట్టుకోలేం, అంత విధంగా అయిపోతాయి. కాబట్టి ప్యాను వేడిగా ఉండాలి, ప్లస్ ఆయిల్ కూడా వేడిగా ఉండాలి. ఆ రెండు వేడి అయిన తర్వాతనే చేప ముక్కలు వేయాలండి. ఇలా ఒకదాని పక్కన ఒకదానికి ఇలా చేప ముక్కల్ని ఒకదానికి ఒకటి తగలకుండా కొంచెం దూరంగా ఉంచేసి వేయాలి. దాని తర్వాత ఆయిల్ కూడా ప్రతి చేప ముక్క కిందకి వెళ్తుందో లేదో చూసుకొని అలా అలా సర్దుకోవాలండి ఆయిల్ వెళ్ళే విధంగా. దాని తర్వాత గ్యాస్ ఫుల్గా పెట్టకూడదు, కొంచెం సిమ్లో ఉంచేసి మూత పెట్టేసి అలా కాసేపు ఒకవైపు కాల్చాలి. కాసేపు అయ్యాక మూత తీయాలండి. మూత తీసి కింద వైపు ఫ్రై అయిందో లేదో ముక్కని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఫ్రై అయినట్లయితే జాగ్రత్తగా ముక్కలు ఇరిగిపోకుండా ఒక ముక్క తర్వాత ఇంకో ముక్కను తీసి అలా తిరగేయాలండి. చూస్తున్నారా నేను ఎలా తిరిగేస్తున్నానో అలా తిరిగేయాలి. లేదంటే అన్నీ ఒకేసారి తిరిగేద్దామనే ఆలోచనలో ఉంటే అన్నీ పోతాయండి. కాబట్టి జాగ్రత్తగా తిరిగేసుకోవాలి. మళ్ళీ తిరిగేసిన తర్వాత కింద వైపు కూడా కాలాలి కదా ముక్కలన్నీ. సో మళ్ళీ మూత పెట్టేసి 5 మినిట్స్ వెయిట్ చేయాలండి. గ్యాస్ ఫుల్గా పెట్టకూడదండి, ఎందుకంటే మాడిపోతాయే తప్పించి ముక్కలు అయితే ఉడకవు. కాబట్టి గ్యాస్ స్లోగా పెట్టుకోవాలి. ఫిష్ ముక్కలు ఫ్రై అయ్యేవో లేదో చూద్దామండి. ఇప్పుడు చూడండి ఎలా రెండు వైపులు కూడా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి ముక్కలన్నీ కూడా వేరే ప్లేట్కి తీసుకోవాలండి. చూడండి రెండు వైపులు కూడా చాలా బాగా ముక్కలు అయితే ఫ్రై అయ్యాయి. నేనైతే ఎటువంటి కలర్ కూడా యూజ్ చేయలేదండి, అందుకోసం ఆ కలర్లో చేప ముక్కలు వచ్చాయి. అది కూడా నేను ఇప్పుడు చెప్పింది ఏంటంటే వాయిస్ ఎవరు నేను ఇవ్వడంలో కొత్త కదండి, నా వాయిస్లో కొంచెం అటు ఇటు ఉన్నా సరే ఏమనుకోకండి. Thank you, please subscribe. Thank you.